నియోజకవర్గంలో ఎక్కడైనా బెల్టు షాపుల ద్వారా మద్యం అమ్మినట్లు తెలిస్తే వారిని వెంటనే అరెస్టు చేయాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పోలీసులకు సూచించారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి మండల కేంద్రంలో జరిగిన వీపీఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురితో కలిసి ఎమ్మెల్యే కాకర్ల పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రారంభోత్సవానికి వచ్చిన మహిళలు అందరి ముందే బాహాటంగా ఎమ్మెల్యే ముందు రెండు సమస్యలను ఏకరువు పెట్టారు. ఉపాధి హామీ పనులు సరిగా నిర్వహించడం లేదని, తమ గ్రామాల్లో ఎక్కడ పట్టినా బెల్టు షాపులు ఉన్నాయని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఇంతటితో ఆగకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళలు డిమాండ్ చేశారు. ఈ క్రమంలో కాసేపు ఆ ప్రాంతంలో గందరగోళ పరిస్థితి నెలకొనింది. స్పందించిన ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఎక్కడా కూడా బెల్టు షాపులు లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో పరిస్థితి సద్దుమణిగింది. ఎమ్మెల్యే ఆదేశాలతోనైనా నియోజకవర్గంలో బెల్టు షాపులు ఆగుతాయేమో చూద్దాం.
ఏంది ఇప్పుడు దాకా ఏం చేసేవాడిని? ఈయన ఎప్పుడు ఆగమ్మా, ఆగ ఆగ ఎప్ప ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి పని పెడుతున్నాడు మీకు? తర్వాత పట్ల దేనికి ఫీల్డ్ అసిస్టెంట్ వీడు? ఏంది అది ఫీల్డ్ అసిస్టెంట్ పెట్టిన దానికి ఎందుకే మీకు ఫీల్డ్ అసిస్టెంట్? అమ్మ నేను వస్తాను, పంచాయతీకి వస్తాను, నేను కూర్చుంటాను. ఒకటే పని పెట్టడం లేదు, రెండు బెల్ట్ షాపులు, ఆ రెండో సంగతి నేను చూస్తాను. తీసేయమని చెప్పండి, బెల్ట్ ఉండడానికి లేదు. ఈ ఊర్లో కానీ ఎవరైనా మందు అమ్మితే లోపలేయండి పోయి తీసుకో చెప్తా చెప్పు. ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు? Field assistant.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N three T V.